గురువే నమః. పూజ్యాయ ఫులాజి బాబాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. మహాకారుణ్య సిద్ధేశ్వర తిథే నాందతో బాబా ఫులాజి సమర్థ తయా పాటవితో జ్ఞానదేతో భక్తాక్షి. నమస్కార్ माझ्या सद्गुरु समर्थाशी. राजा ठिकाणी मज जाय माझे, त्या त्या ठिकाणी निजरूप तुझे. मी मस्तक ठेवितो पाये, तुझे पाय दोन्ही. శ్రీ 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 పరమహంస ఫులాజీ బాబా గారి ఆధ్యాత్మిక అరుణోదయ జీవిత చరిత్ర గ్రంథ పారాయణము. ప్రతి గురువారము ఒక అధ్యాయము పారాయణం జరుగుతుంది. శ్రద్ధ ఉన్న వారికి వారి జీవితము సుఖము శాంతితో ఉండగలరు. ఇంకొకటి, ఈ సత్సంగము బాబా గారి గురు చరిత్ర పారాయణం వినడం వల్ల వినడం వల్ల అవి దూరం అవుతాయి. దీనికి చాలా మహిమ. ప్రత్యక్షంగా బాబాగారి అనుభవాలు ఉన్నాయి ఇక్కడ. బాబాగారికి ఎటువంటి సాక్షాత్కారాలు అయినాయి, వారి జీవితంలో ఏమేమి జరిగినాయి, సాక్షాత్ ప్రత్యక్షంగా ఇక్కడ బాబా సమాధైనా కూడా జీవితంగా సజీవంగా చిరంజీవిగా ఈ గ్రంథము సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాబాగారి చరిత్ర జ్ఞానము ధ్యానము కీర్తించబడును. కోటి కోటి భక్తజనులు ఈ గురు చరిత్ర పారాయణం చేసినట్లు అంతటి మహిమాన్వితం ఉంది ఇక్కడ. ఎవరైతే ఎంత కర్మ దోషాలు, కర్మ పాపాలు, ఏ దుర్గుణాలు, అవగుణాలు, ఎటువంటి సంకటాలు వాళ్ళ జీవితంలో ఉన్నా కూడా గురు చరిత్ర పారాయణం ఒక అధ్యాయం చేసినందువలన ఒక ఐదుగురికి ఇంత ధ్యానము, హారతి, ప్రసాదం వాళ్ళు ఎవరైతే నివేదిస్తారో వారి ఇంట్లో ఎటువంటి కర్మదోషాలు, సంకటాలు దూరమవును. ఇది నా అనుభవంలో కూడా వస్తుంది. అనుభవంలోకి ఎలా అంటే నేను గురు అని ఒకటే నాకు సంకల్పం. నువ్వు పది మందితో చేస్తావా, ఐదుగురితో చేస్తావా, అది మన శ్రద్ధ విశ్వాసాన్ని భావంతో చెప్తున్నా. ఎందుకంటే చాలా మనుషులతోటి కానీ గురువుతో పనులవుతున్నాయి. ఎక్కడ ధ్యానంలో పోయింది తెలియదు, ఎక్కడ కూర్చుంటే అక్కడ ధ్యానంలోకి వెళ్ళిపోవడం, బాబా ఎక్కడ కూర్చుంటే అక్కడ ఇల్లును మర్చిపోవడం, ఎక్కడున్నాడో కూడా తెలియదు బాబాకు. ఎక్కడెక్కడో పులాజీ గడ ఉన్నాడని చెప్తేనే ఇంటి మాత తెలుస్తుంది.
ఎక్కడెక్కడో ఇల్లు తలుపు కూడా తెలియకపోతుండేనట. అట్లా ఎక్కడంటే అక్కడ ఆ ధ్యాన స్థితి కలిగి ఎక్కడంటే అక్కడ ఉండిపోతుండే, పని లేదు, పని కూడా చేయకపోతుండే. ఆ స్థితి బాబాకు ఆ యోగ స్థితి లభించిన నుండి అలా ఆ విధంగా అయింది. అయితే అందరు ఏమన్నారో తెలుసా బాబా గారికి? ఇలా ఎక్కడంటే అక్కడ పడిపోతున్నాడు, ఎక్కడంటే అక్కడ ధ్యానంలో కూర్చుపోతున్నాడు, పిచ్చి వాళ్ళలాగా, అన్నం లేదు, ఇల్లు లేదు, కుటుంబం లేదు, ఎవరిని అంటలేడు, ఏమంటలేడు, ఈయనకేమో వ్యాధి సోకింది. ఏమంటున్నారు గ్రామస్తులు? ఫులాజీకి ఏదో భూతం పట్టింది, ఫులాజీకి ఒక వ్యాధి సోకింది. ఏ వ్యాధి అంటే ఆయన మనిషి లోపల లేడు, విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, స్థితి ప్రవర్తిస్తున్నాడు అని గ్రామస్తులందరూ ఏమన్నారు? ఫులాజీకి ఏదో సోకింది, ఏదో దయ్యమో భూతమో సోకింది కాబట్టి అలా చేస్తున్నాడు, ఎక్కడంటే అక్కడ పడిపోతున్నాడు, మనిషి లోపల లేడు. అయితే ఫులాజీకి ఎవరికైనా వైద్యులను తీసుకొచ్చి భూత వైద్యం చేయించాలి అని ఒక్కొక్క వైద్యుడు వచ్చి బాబా గారికి చూస్తే బాబా గారి వైద్యం రోగం ఏ మాత్రం తగ్గడం లేదు లేదు వాళ్ళకు తెలవడం లేదు. ఏం తెలుస్తాయి? ఈ ధ్యాన స్థితి తెలుస్తుందా? ఆత్మ జాగృతి అయింది తెలుస్తుందా వాళ్ళకు? యోగ సిద్ధి జాగృతి అయిందని వాళ్ళకి తెలుస్తుంది? ఏమీ తెలవడం లేదు. ఈయనకు ఏదో ఇంకా పెద్ద భూతం పట్టింది, మేము చిన్న చిన్న వైద్యులం, మాతోటి భూతం ఇంటలేదు. వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా మాతోటి భూతము సరిపోతలేదు, ఇంకా పెద్ద వైద్యుల్ని తీసుకురావాలి బాబా గారికి, అయితేనే ఆ రోగం తగ్గుతుంది అనేది గ్రామస్తులు ఇంటి వాళ్ళది. పాపం ఎవరేది చెప్పినా మాత అందరినీ తీసుకురావడము చూపించడం జరిగింది బాబా గారికి. చూపించలేక కాదు, బాబా తల్లికి ఎలా చూపించాలో బాబా కూడా చూపించడం జరిగింది. కానీ ఎవ్వరు గుర్తించలేకపోయారు యోగ సిద్ధిని, ఆ యోగ శక్తిని. అయితే ఒకసారి పాట్నాపూర్ వాళ్ళు బుల్డానా, మహారాష్ట్రలో బుల్డానా శైలాని బాబా దర్గా అక్కడ ఉంది, బుల్డానా జిల్లా. అయితే పది మంది ఊడి ఒక జీప్ తీసుకొని పోతామని అంటే బాబా గారు కూడా అక్కడికి వెళ్తే తగ్గుతుందట ఇటువంటి రోగాలు అనేది విని వాళ్ళతో పాటు బాబా గారు కూడా వెళ్ళడం జరిగింది. అయితే పది పదిహేను మంది జీపులు అప్పుడు ఎంత చాలా మంది పోతుంది. బుల్డానా శైలాని బాబా దర్గా అక్కడికి వెళ్ళారు. ఎందరికో తగ్గింది ఇటువంటి రోగాలని బాబా గారు తీసుకుపోవడం జరిగింది. అయితే.
मन करारे प्रसन्न सर्व सिद्धीचे कारण. हे तुम्ही जे म्हणाले माझा जे जे आले अंगा ते ते लोका सांगा, हे सत्य आहे, हे कोणती टिंगल नाही, काही नाही. आणि आता आता माझ्यापाशी काही दर्शन घेताना लोक लढतात है ना. तुझं पाहता विठ्ठला देहे भान हरपला, हे माणूस आहे. आता माझ्यापाशी लढायला लागले येऊन, ते विठ्ठल राहायला तिकडं, मी नाही. तो विठ्ठल आहे. काही प्रियची पुणे ऋणा बंधू ऋणानुबंध जर असेल तर नक्की समजा काही होते. आपणासारखे करी तात्काळ नाही कावळता लागे. आता हा मठ आहे, तुम्ही झेंडा घेतलेला, हे लक्षात ठेवा तुम्ही. हे भारताची संस्कृती आहे, हे मला अभिमान आहे. देश अभिमान, धर्म अभिमान, जाती अभिमान.